హాయ్ ఫ్రెండ్స్, వంట చేసే విషయంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిక్నెస్ ఉంటుంది. వాళ్ళు వంట స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఎండ్ చేసే వరకు ప్రతి స్టెప్లో వాళ్ళు తీసుకునే జాగ్రత్తలను బట్టే వంట పర్ఫెక్ట్నెస్ అనేది ఆధారపడి ఉంటుంది. నేను ఈరోజు షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి bellam gavvalu. ఈ గవ్వలు అనగానే నా వరకు వచ్చేసి తినటానికి గుల్లగా ఉండాలి, తింటున్నప్పుడు క్రంచీగా ఉండాలి, తిన్న కొద్దీ మరింత తినాలనిపించాలి. ఆ విధంగా చేయాలి అంటే కొలతలు ఈ విధంగా ఫాలో అవ్వాలి. ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుని కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకుని వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలుపుకోవాలి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా పిండికి అంతా కలిసే విధంగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు కాచిన పాలను తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను అనేది సాఫ్ట్గా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి ముద్దను కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని పలుచగా ఉండకూడదు. చపాతీకి మనం కలుపుకుంటాం కదా, అదే స్టేజ్లో ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. చూడండి, చేతికి ఏమీ అంటుకోదు అండ్ సాఫ్ట్గా కూడా వస్తుందన్నమాట. ఇలాగ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న కొలతలకు తగ్గట్టుగా బెల్లం వేసుకుందాము. బెల్లాన్ని తురుముకొని రెండున్నర కప్పుల పిండి వేసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి ముద్దను చూద్దాము. చాలా సాఫ్ట్గా తయారవుతుందనమాట. వీడియోలో చూపించిన విధంగా మరలా ఒత్తుకోండి, బాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చేత్తో బాగా ఒత్తుకుంటే ఇంకా గుల్లగా మెత్తగా అవుతుందన్నమాట. సాఫ్ట్గా పిండి అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఈక్వల్ పోర్షన్స్ లాగా మనం కొంచెం కొంచెంగా డగ్ అనేది సెపరేట్ చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్ ముద్దలాగా తయారు చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా మనం రెండు చేతులతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే పొడవాటి ఒక థ్రెడ్ లాగా చేసుకోవాలన్నమాట. దీన్ని ఈక్వల్ పోర్షన్స్ లాగా చాక్తో సెపరేట్ చేసేసుకోండి. కొంచెం కొంచెం పిండి ముద్దను ఇలాగా తీసేసుకొని మనకి గవ్వల చెక్క అనేది ఉంటుంది కదా, దాంట్లో వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా ప్రెస్ చేసుకోండి. బొటన వేలితో ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అన్నీ కూడా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోయే వంట అండ్ కేర్ఫుల్గా చేస్తే ఇది చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా వస్తాయి.
వీడియోలో చూపించిన విధంగా అన్ని గవ్వలను తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటన్నిటిని కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని హీట్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా ఆయిల్కి ఎన్నైతే పడతాయో అన్ని గవ్వలను వేసుకొని వీడియోలో చూపించిన విధంగా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అయితే గవ్వలు క్రంచీనెస్ కంటే కూడా మెత్తగా అవుతాయన్నమాట. ఒకటేసారి కలర్ మారిపోయి క్రంచీగా రావు. అందుకోసం మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం వీడియోలో చూపించిన విధంగా గవ్వలను అనేది ప్రిపేర్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి సెపరేట్ చేసుకొని టిష్యూ పేపర్లో పలుచేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే పీల్చేసుకుంటుంది. ఈలోపు మనకి బెల్లం అనేది కరిగిపోయింది. బెల్లం పాకం రెడీ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఒకవేళ బెల్లం కరగకపోతే మీరు స్టవ్ పైన పెట్టి కూడా కరిగించుకోవచ్చు. నేను ఇంతసేపు ఉంచాను కాబట్టి బెల్లం అనేది కరిగిపోయింది. ఆ తర్వాత బెల్లం పాకం అనేది ఒక తీగ పాకం రానిచ్చుకోవాలి. ఇలాగా తీగ పాకం వచ్చిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న గవ్వలను కూడా వేసేసి మొత్తం బెల్లం కలిసే విధంగా గవ్వలకు పట్టే విధంగా తిప్పుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరనిచ్చిన తర్వాత ఒక ఎయిర్ టైటర్ కంటైనర్ జార్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయన్నమాట. ఇంత ఈజీగా చేసుకునే బెల్లం గవ్వల రెసిపీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching. Thank you all.